Shalom, good afternoon. Yoga. ఈరోజు యోగా దినోత్సవం. ఈరోజు అంటే 2025 జూన్ నెల 21వ తారీఖున ఆంధ్రప్రదేశ్ విశాఖపట్నంలోని బీచ్లో 5 లక్షల మంది యోగా విద్యార్థులు, అంటే యోగా టీచర్స్ కూడా వైజాగ్ చేరుకుంటున్నారు అని చెప్పారు. కానీ 3,03,654 మంది కరెక్ట్ టైంకు వచ్చారట. 12,000 మంది పోలీసు బందోబస్తుని ఏర్పాటు చేశారు. ఇది ప్రపంచానికి గొప్ప అథ్లెట్ అని అంటున్నారు ఈ యోగాలో పాల్గొన్న వాళ్ళందరూ. అలాగే ప్రధాని మోడీ సార్, మన state CM, deputy CM, central ministers అందరూ కూడా వచ్చి పాల్గొన్నారు ఈ యోగాలో. ఇదేదో గొప్ప వరల్డ్ రికార్డ్ అని కూడా మన వాళ్ళు చెప్తూ ఉంటున్నారు. అయితే ప్రపంచవ్యాప్తంగా 8,000 స్పోర్ట్స్ అండ్ గేమ్స్ ఉండగా, ప్రపంచవ్యాప్తంగా 8,000 స్పోర్ట్స్ అండ్ గేమ్స్ ఉన్నాయి. అయితే కేవలం హిందూ దేవీ దేవతలకు సంబంధించిన పూజా విధానమే ఈ యోగా, అంతేగాని ఇది ఒక గేమ్ కానే కాదు, ఒక స్పోర్ట్ కూడా కానే కాదు. ఇది ఒలింపిక్స్లో గోల్డ్ మెడల్కి సమానం కాదు. దీనికంటే మెరుగైన boxing, wrestling, martial arts, judo, kung fu, karate, అలాగే running, jumps, high jump, long jump, triple jump, ఇంకా త్రోస్ మొదలైన వాటికి విలువలు ఎక్కువగా ఉన్నాయి. యోగా నేర్చుకోవటం వలన అసలు ప్రయోజనమే లేదు. గంటల కొద్దీ చేయాలి, టైం అంతా వేస్ట్. ఒలింపిక్స్లో గోల్డ్ మెడల్స్ సంపాదిస్తే నీకు గిఫ్ట్ మనీ వస్తుంది, జాబ్స్ వస్తాయి, నీ జీవితం మెరుగుపడుతుంది.
అంతేగాని యోగా చేయడం వల్ల ఏదో ఆరోగ్యం ఉంటుంది అంటారు. పని చేస్తే ఆరోగ్యం ఉంటుంది. పని చేయకుండా తినేసి కూర్చుంటే దానివల్ల ఉపయోగం లేదు. శరీరానికి వ్యాయామం అవసరమే. అయితే మనకి ఉపయోగకరమైన వ్యాయామం చేయాలి, ఎక్సర్సైజ్. అయితే యోగా వలన మెంటల్లీ అండ్ ఫిజికల్లీ ఫిట్నెస్ వస్తుంది అని చెప్తున్నారు కదా, యోగా వలన రాదు, మార్షల్ ఆర్ట్స్ వల్ల వస్తుంది అని దాని డెఫినేషన్లోనే చెప్పబడింది. మార్షల్ ఆర్ట్స్ యొక్క డెఫినేషన్ చూడండి ఒకసారి మీరు. అది ఫిజికల్ అండ్ మెంటల్ ఫిట్నెస్ అని ఉంటుంది. ఆ విధంగా ప్రిపేర్ అవుతుంది, ప్రిపేర్ చేస్తుంది ఆ ప్రాక్టీస్. నేను కూడా చిన్నతనంలో స్టూడెంట్గా ఉన్నప్పుడు నేను రోజుకి 9 గంటలు ప్రాక్టీస్ చేసేవాడిని మార్షల్ ఆర్ట్స్. ఫస్ట్ నేను రెజ్లర్ని, తర్వాత నేను బాడీ బిల్డర్గా వచ్చా. ఈ బాడీ బిల్డర్లో ప్లేసులు పడట్లేదని చెప్పేసి, నాకు పడాలి కానీ అక్కడ రాజకీయాలు జరుగుతున్నాయి. అసలు ఇండియా అంటేనే రాజకీయం కదా, అందుకనే మార్షల్ ఆర్ట్స్కి నేను వెళ్ళిపోయాను. తర్వాత రిలీజియస్ స్టడీస్ ఇది చేసిన తర్వాత కంప్లీట్గా అవన్నీ కూడా మానేయటం అనేది జరిగింది. అయితే ఈ మార్షల్ ఆర్ట్స్ అనేది మనల్ని మనము శత్రువు యొక్క బారి నుండి రక్షించుకోవడానికి బలమైన సాధనము, వెపన్. అంతే, మన వేళ్ళే, ఈ ఫింగర్సే ఒక వెపన్. అలాగే ఫైట్ విత్ ఎంటీ హ్యాండ్స్, వట్టి చేతులతో ఏ విధంగా మనం ఫైట్ చేయగలము తెలియజేస్తుంది martial arts. Judo, karate, kung fu, taekwondo, Shotokan, Budokan చాలా ఉన్నాయి. వాటిని నేర్చుకుంటే మనకి ఆత్మరక్షణ కలుగుతుంది. రెండోది శరీరం కూడా ఆరోగ్యంగా ఉంటుంది, మెంటల్గా కూడా బాగుంటాం మనం. మూడవదిగా మనం ఒలింపిక్స్లో మనము మెడల్స్ సంపాదిస్తే గిఫ్ట్ మనీ వస్తుంది, మంచి జాబ్స్ కూడా సంపాదించుకోగలము. యోగా వలన మనం ఏమీ కూడా జాబ్స్ రావు, మనకి ఒలింపిక్స్లో పాల్గొంటే ఏమి మనకి గిఫ్ట్ మనీలు కూడా రావు, జాబ్స్ రావు అని తెలియజేస్తూ నా మాటలు ముగిస్తున్నారు. షాలోమ్. మళ్ళీ తిరిగి రేపు కలుసుకుందాం. అంతవరకు షాలోమ్. షాలోమ్.